మైలవరం నియోజకవర్గంలో నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తోంది. రెడ్డిగూడెంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. భారీ జనసందోహం నడుమ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ ప్రతి గడపకు తిరిగి రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. రెడ్డిగూడెంలో కూటమి నాయకులు ఎమ్మెల్యే కృష్ణప్రసాద్కి ఘన స్వాగతం పలికి శాలువా పూలమాలలతో సన్మానించారు. స్థానికులు పలు సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురాగా వాటిని పరిష్కరించి వాటి పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీ అక్కల రామ్మోహన్ రావు, ఎన్డీఏ కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈ పాప ఎవరు పాప? కోటి వాళ్ళ అన్నయ్య. కోటి తమ్ముడా? కోటి వాళ్ళ నాన్నగారు. మరి ఎంతమంది అబ్బాయిలు? మీ అబ్బాయి ఇంకొక అబ్బాయి
BHARATHA